మీరు ఎక్కడుంటారు?
చిలకనగర్.
ఓకేనండి. ఈరోజు నాచారంలో ఉన్నటువంటి మానసిక సాధన మానసిక విద్య దివ్యాంగుల సంస్థ దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు మా గ్రామంలోని ఎడుమ ఎల్ల ఎల్లయ్య బాబాయ్ గారు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థము ఈ యొక్క సంస్థకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడానికి సహాయ సహకారాలు అందించారు. ఈ యొక్క కార్యక్రమానికి భగత్ సింగ్ యువసేన అధ్యక్షులు, చిలకనగర్ భగత్ సింగ్ యువసేన అధ్యక్షులు మడిపడగ శ్రీనివాస్ గారు తమ పిల్లలను కూడా సేవా కార్యక్రమంలో భాగస్వాములు చేయాలని, పిల్లలకు కూడా సేవా కార్యక్రమం నేర్పాలని ఇంత రాత్రి కూడా వాళ్ళని తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఈ శ్రీను శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం కూడా మనకు చేతనైనంత సహాయ సహాయాలు ఇటువంటి సేవా సంస్థలకు కానీ ఇటు సర్వీస్ సోషల్ సొసైటీలకు కూడా అంది అందివ్వాలని కోరుకుంటున్నాను. ఈ ఈ సహాయకాలు అందించిన ఎడమ ఎల్లయ్య బాబాయ్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు హరిహర ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.